అతను రాజకీయ సాంఘిక చైతన్యాల సమాహారం, కవిత్వం రాసిన ప్రజాకవి, హక్కుల నడిగిన ప్రజల మనిషి, ఉద్యమం నడిపిన ప్రజావాది, మొత్తంగా తెలంగాణ జీవిత చలనశీలి మన కాళోజీ. పుట్టుక చావులు కాకుండా బ్రతుకంతా తెలంగాణకిచ్చిన మహనీయుడు, వైతాళికుడు కాళోజీ. ఎంత చెప్తే మనకింకా తక్కువనే అవుతుంది. నిజాం దహన నీతికి, నిరంకుశత్వానికి, అరాచక పాలనకి వ్యతిరేకంగా అతను తన కలం ఎత్తాడు. అతను స్వాతంత్ర సమరయోధులు, తెలంగాణ ఉద్యమకారులు. 1992 సంవత్సరంలో భారతదేశ రెండవ అత్యున్నత పురస్కారం పద్మవిభూషణ్ పొందినారు. అతని జన్మదినాన్ని తెలంగాణ భాషా దినోత్సవంగా చేసి గౌరవించింది మన తెలంగాణ ప్రభుత్వం. వరంగల్లో నెలకొన్న ఆరోగ్య విశ్వవిద్యాలయానికి అతని పేరు పెట్టబడింది. అలాగే హనుమకొండ పట్టణంలో కాళోజీ కళాక్షేత్రం నిర్మిస్తున్నారు. తెలంగాణ తొలిపొద్దు మన కాళోజీ. అన్యాయాన్ని ఎదిరిస్తే నా గొడవకు సంతృప్తి, అన్యాయం అంతరిస్తే నా గొడవకు విముక్తి. అన్యాయాన్ని ఎదిరించినటువంటి వాడే నాకు ఆరాధ్యుడు అని సగర్వంగా ప్రకటించిన, ఉద్యమమే ఊపిరిగా జీవించిన ప్రజాకవి కాళోజీ గారి జయంతి. మరి బయట ఉన్నటువంటి ప్రేక్షక దేవుళ్ళందరూ కూడా ఈ ప్రాంగణంలోకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, మరి కొద్దిసేపటి తర్వాత తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ, తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులచే కాళోజీ గారిపై మంచి మంచి పాటలతో మీ అందరిని అలరించడానికి సారథి కళాకారులు సిద్ధంగా ఉన్నారు తెలియపరుస్తున్నాం. Thank you.